ఉత్సాహంగా అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ ఎన్నికల ప్రచారం. పంగులూరు మండలం కొండమూరులో అద్దంకి ఎమ్మెల్యే అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్, బాపట్ల పార్లమెంట్ అభ్యర్థి తేనేటి కృష్ణప్రసాద్ ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. గొట్టిపాటి, తేనేటి కృష్ణప్రసాద్తో P9. ఇప్పటికే నామినేషన్ ఘట్టం అయిపోయింది. ఎన్నికల ప్రచారానికి కూడా చివర ఇంకా 5-6 రోజులు మిగిలి ఉంది. ప్రస్తుతం మనం అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ గారు ప్రచారంలో ఉన్నారు. ఒకసారి మనం గొట్టిపాటి రవికుమార్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రచారం కూడా చివరి రోజులకు వచ్చింది. ప్రస్తుతం ప్రచారం ఎలా జరుగుతుంది సార్? మీరు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజల్లో స్పందన ఎలా ఉంది?
మీరే చూస్తున్నారు కదా ప్రజలు ఏ విధంగా ఉన్నారు. ఇవాళ దాదాపు 5 సంవత్సరాల జగన్ పరిపాలన మీద జనం అంతా కూడా ఇసుకెత్తిపోయారు. అన్ని మోసపూర్వకమైన అబద్ధాలు చెప్తా ఉన్నారు. నిన్న వాళ్ళు కూడా ఇక్కడ మీటింగ్లో చూశాను, 2000 పెన్షన్ 3000 చేయడానికి 5 సంవత్సరాలు పెట్టిన ఆయన 1000 రూపాయల నుంచి 2000 3000 చేసింది నేనే అని చెప్పి సిగ్గు లేకుండా చెప్పుకుంటున్న సంగతి మనందరం గమనిస్తూ ఉన్నాం. ఇవాళ అబద్ధపు హామీలతోటి రోజు రోజుకి అబద్ధాలు చెప్పుకుంటూ ప్రజలను మోసం చేస్తూ ఉన్నాడు. గతంలో 200 నుంచి 2000 చేసాం మనం, ఇవాళ మళ్ళీ 3000 నుంచి 4000 చేస్తామని చెబుతున్నాం. మనం ఖచ్చితంగా చేస్తాం. గతంలో అన్నా క్యాంటీన్ పెట్టి పేదలకు అందరూ కూడా భోజనం పెట్టాం. విదేశీ విద్య, అంబేద్కర్ విదేశీ విద్య పెట్టి చాలామంది పేదలను విదేశాలు వెళ్ళటానికి చేసాం. ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేసాం. వాళ్ళు కేవలం మోసపూరితమైన హామీలు చెప్పి అమ్మ ఒడి ఇద్దరికి ఇస్తా అని చెప్పి ఒకరికి ఇవ్వటం, అది కూడా 5 సంవత్సరాలు ఇస్తా అని చెప్పి 3 సంవత్సరాలు ఇవ్వటం, 15,000 ఇస్తా అని చెప్పి 13,000 ఇవ్వటం, ఇట్లాంటివన్నీ మోసం చేశారు. మా ప్రభుత్వం ఖచ్చితంగా రేపు వచ్చిన తర్వాత 4000 పెన్షన్ చేయటం కానీ, పిల్లలు ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా ఒక్కొక్కరు 15,000 ఇవ్వటం కానీ, రైతులకు 20,000 ఇవ్వటం కానీ, అదేవిధంగా మహిళలకు గ్యాస్ సిలిండర్ ఇవ్వటం కానీ, ఇవన్నీ కార్యక్రమాలతో ఒకటి కాదు రెండు కాదు, అన్నా క్యాంటీన్ పెట్టడం కానీ, విదేశీ విద్య పెట్టడం కానీ, ఇవన్నీ కూడా అన్నీ కూడా కార్యక్రమాలను చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా.
అద్దంకి నియోజకవర్గంలో ప్రధానంగా అద్దంకి నియోజకవర్గం ప్రధానమైన సమస్య, ఈ సమస్యతో బాధపడతా ఉన్నారు. ఈ సమస్య తీరిస్తే అద్దంకి నియోజకవర్గ ప్రజలకి తప్పనిసరిగా మంచి జరిగిద్ది అనుకునేది ఏముంది సార్? ప్రస్తుతం అద్దంకి నియోజకవర్గంలో సమస్యను తప్పనిసరిగా 2024 అధికారంలోకి రావడం మేము తీరుస్తాం అని చెప్పేది ఏంటి సార్ మీరు అద్దంకి ప్రజలకి?
ముఖ్యంగా అద్దంకి హెడ్ క్వార్టర్లో మంచినీళ్ళ సమస్య ఉంది. అట్లానే గ్రామీణ ప్రాంతాల్లో మంచినీళ్ళ సమస్యలు ఇవన్నీ కూడా తప్పకుండా తీరుస్తాం.
Okay, thank you sir. ఇప్పుడు అట్లాగే మన రిటైర్డ్ అయిపోయి ఎంపీగా బరిలో ఉన్నారు. ఒకసారి మనం ఎంపీ గారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఏమిటంటే యువకుల గురించి, యువకులు భారతదేశానికి ఒక బ్రహ్మాండమైన పౌరులు అవ్వాలి వచ్చే రోజుల్లో అని మంచి ఆశ. ఆ తర్వాత బాబు 6లో ఆరిట్లో 3 డైరెక్ట్గా మహిళల కోసమే ఉన్నాయి. స్కూలుకు పోయే నలుగురుంటే 60,000, ముగ్గురుంటే, అదేవిధంగా వంట గ్యాసు, అదేవిధంగా ఉచిత ఆర్టీసీ బస్సు, అదేవిధంగా మహిళలకు అన్ని రకాల ప్రోత్సాహం ఇస్తూ వాళ్ళు మన ఆర్థిక భారతదేశ ఆర్థిక పోరాటంలో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ పోరాటంలో భాగస్వాములయ్యి వాళ్ళతో మనతో సరిగా పంచుకునేటట్టు మహిళా సాధికారత కార్యక్రమం జరగాలంటే కేవలం నారా చంద్రబాబు నాయుడు గారితోనే జరుగుతుంది. అందుకే మహిళలు కూడా ఈసారి చాలా పెద్ద ఎత్తున వచ్చి డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీకి ఓటేయడానికి అందరూ సిద్ధమైపోయారు.
ప్రజల్లో స్పందన అయితే ఎట్లా ఉంది సార్? మీరు పోయినప్పుడు, ప్రచారానికి వెళ్ళినప్పుడు మీకు ఎట్లా ఇది చేస్తున్నారు.
బ్రహ్మాండమైన స్పందన ఉంది, అందరూ డిసైడ్ అయిపోయారు, చాలా చాలా చక్కగా ఉంది.
ఇప్పుడు మన ప్రచారానికి వచ్చిన కొండమూరు గ్రామంలో ప్రస్తుతం అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ గారు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి తేనేటి కృష్ణప్రసాద్ గారితో మనం మాట్లాడటం జరిగింది. ప్రజల్లోకి వెళ్ళినప్పుడు అనూహ్యమైన స్పందన వస్తుంది. ఏదైతే చంద్రబాబు గారు ప్రవేశపెట్టినటువంటి సూపర్ 6 పథకాలు మహిళలకు ఎక్కువగా ఉపయోగపడతాయి. మహిళలు అందుకే గంపు గుర్తుగా మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు వాళ్ళంతటి వాళ్ళు మా దగ్గరకు వచ్చి తప్పనిసరిగా నెక్స్ట్ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉంటారు, అలాగే అద్దంకి నియోజకవర్గం నుంచి గొట్టిపాటి రవికుమార్ గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తామని చెప్పని అంటున్నారు. అదేవిధంగా బాపట్ల పార్లమెంట్ పరిధిలో తేనేటి కృష్ణప్రసాద్ కూడా ఘన విజయం సాధిస్తారని చెప్తా ఉన్నారు. Okay, thank you. ఏదైతే ప్రస్తుతం ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఉందో అన్ని సంక్షేమ పథకాలు అన్ని బ్రహ్మాండంగా ఇస్తున్నామని చెప్పి అంటున్నారు. మీకు అన్ని సంక్షేమ పథకాలు అన్ని బాగా
మాకే పథకాలు రాలేదండి, అన్ని సున్నా నిల్లు. మాకే పథకాలు రాలేదు, ఏది వర్తించలేదు.
అదేంది
అది ఏం కోటేసిన ప్యూర్ పీపుల్ నేను, రాలా మాకు.
మీరు బాగా కోటేశ్వరరాలేమో, మరి పథకాలు ఎందుకు రావట్లేదు? ఇప్పుడు చంద్రబాబు వస్తే లేదు మీ రవికుమార్ వస్తే మీకు అన్నీ వస్తాయా?
చంద్రబాబు నాయుడు గారు వస్తే అభివృద్ధి చెందిద్దని అందరం ఆశిస్తున్నాం మేము.
సార్ మాకు పథకాలు వద్దండి, మాకు అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి, రెండు కావాలి.
అది అది అభివృద్ధి కావాలి,
పిల్లలకు ఉద్యోగాలు రావాలి, కంపెనీలు రావాలి, పోలవరం ప్రాజెక్టు కావాలి, అమరావతి కావాలి, మాకు ఇవే కావాలి.
అన్నీ రావాలంటే చంద్రబాబు నాయుడు గారు కావాలి మాకు.
మాకు ఓన్లీ సంక్షేమమే అవసరం లేదు, అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి, అన్నీ కావాలి.
మీ రవికుమార్ని బాగా గెలిపిస్తారు అయితే మీరు?
ఒకదాని
ఫుల్ మెజారిటీతో గెలిపిస్తాం ఖచ్చితంగా.
absolute majority 170 170, only one and only Jagan ఒక్కడే రావాలి.
అది 170తో గెలిపిస్తాం,
170 రావాలి, 170 175కి 170 రావాలి.
75 ఖచ్చితంగా గెలిపిస్తాం. గెలిచేదా కృషి చేస్తాం కూడా, గెలిచేదా కృషి చేస్తాం, బాగా మెజారిటీ తెస్తాం.
మీ రవికుమార్కి ఇక్కడ మీ ఊర్లో బాగా మెజార్టీ
సార్ ఇంకొకటి, ఈ టీడీపీ గవర్నమెంట్ రావాలి, రవి గారు మినిస్టర్ కావాలని మా కోరికండి.
బాగుందా బాగలేదమ్మా?
వద్దు బాబు, మా వల్ల కాదులే, సరిపోయింది అన్నీ పడ్డాము చాలా.
ఎందుకని?
ఈ ప్రభుత్వం ఇంతటితో ఆగిపోతేనే మంచిది అనిపించింది.
అది ఎందుకని?
ఎందుకంటే ఏం చేశారండి సంక్షేమ పథకాలని ఏం చేశారు? ఎంతసేపు సంక్షేమాలని ప్రజల్ని వెనకదోయటమే కానీ ప్రజల సొమ్మే ప్రజలకు ఇస్తున్నాడు, వేరే ఏమి ఇవ్వటం లేదు. దేనికి టీడీపీ అభివృద్ధి జరిగిద్ది.
టీడీపీ వస్తే
ముందు పిల్లలకు ఉద్యోగాలు, జాబులు వస్తాయి. చదువుకున్న పిల్లలు చాలామంది ఖాళీగా ఉన్నారు, అందరూ జాబులు వస్తాయి. ఏదైనా సరే జాబులే కాదు, చంద్రబాబు కానీ వచ్చాడంటే మనకి అన్ని విధాల అభివృద్ధి జరుగుతుంది.
పొలాలు పండితే ఇంకా మాకు రైతుకి ఇబ్బంది ఏముంది? పొలాలు పండకనే మేము నష్టపోతున్నాము.
ఇప్పుడు ఇక్కడ మీ రవి గారిని బాగా గెలిపిస్తారు అయితే మీరు
రవి గారు గ్యారంటీ, పక్క పక్క
మాకు నీళ్ళే ముఖ్యం.
బాగా మెజార్టీ.
ఫుల్ మెజారిటీ, తక్కువే లేదు.
పక్క. మొన్న లోకేష్ గారితో కూడా ఇదే చెప్పా, మాకు మాత్రం మీ ప్రభుత్వం రావాలి, వచ్చి మమ్మల్ని అభివృద్ధి పదంలో ఉంచరావాలి.
అంతకుముందు మీకు
అదే అదే తెలుగుదేశం రావాలి. మేము ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు అన్నిట్లో వెనుకున్నాం, ముందుండాలి. ఇప్పుడు వెనకబడ్డ రాష్ట్రం ఏదయ్యా అంటే ఆంధ్రప్రదేశ్ ఒక్కటే.
రాజధాని లేని ప్రభుత్వం మందేనండి, ఏకైక రాజధాని లేని ప్రభుత్వం.
రాజధాని లేని ప్రభుత్వం ఒక ఆంధ్రప్రదేశే. కాబట్టి మనకి రాజధాని ఉండాలి, పిల్లల భవిష్యత్తులు బాగుండాలి, పరిశ్రమలు రావాలి, అన్నీ రావాలి. అభివృద్ధి
సైకిల్ రావాలి,
అరవండి ఇప్పుడు పెద్దంగా,
జరగాలంటే చంద్రబాబు గారు రావాలి. అది.
ఇప్పుడు అరవండి పెద్దంగా.
బాబు గారితోనే అభివృద్ధి. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! వర్ధిల్లాలి! గొట్టిపాటి రవికుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి!
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న. స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న,
స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న, అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
ఏ కష్టమంటే తెలిసినోడు, కలుపుగోలుతనం వాడు, చెమట విలువ గుర్తించిన చెరగని చిరునవ్వు వాడు, చరిత్రలో నిలుస్తాడు,
చరిత్రలో నిలుస్తాడు, చరిత్రలో నిలుస్తాడు.
అరరే అనునిత్యం అండదండ ఓర్పు ఎంతో ఉన్నవాడు, సహనమెంతో కలిగినోడు ఆ పన్నాస్తుడు.
ఆ పన్నాస్తుడు, ఆ పన్నాస్తుడు.
చంద్రన్న బాట నడిచనే రవికుమారన్న, లోకేశు అన్నతో గదిలనే రవికుమారన్న.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
అవినీతి పాలనను తరిమెయ్యగదిలిండు చంద్రన్న సారథిలో లోకేశన్నతో కలిసి గొట్టిపాటి రవి అన్న.
గొట్టిపాటి రవి అన్న, గొట్టిపాటి రవి అన్న,
అరరే అద్దంకి పల్లె పల్లె సేవలెన్నో చేసినాడు, జనం మెచ్చ నాయకుడు, జనమే తన బలమనుకునే నిస్వార్థ సేవకుడు.
నిస్వార్థ సేవకుడు.
జనం బలం కలిగినోడన్నా రవికుమారన్న, జనం మెచ్చ నాయకుడన్నా రవికుమారన్న.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
అన్యాయాన్ని చూసెనంటే సహించడు రవి అన్న, అందరి బంధువుడు తాను, అలుపెరుగని నాయకుడు, అమృత అస్తుడు రన్నా.
అమృత అస్తుడు రన్నా, అమృత అస్తుడు రన్నా.
అరే క్వారీలే మూయించిన, ఫ్యాక్టరీలే మూయించిన, కేసులెన్ని పెట్టినా వెనుదిరగని నాయకుడు గొట్టిపాటి రవి అన్న.
గొట్టిపాటి రవి అన్న.
ఏ జనం బలం కలిగినోడన్నా రవికుమారన్న, జనం మెచ్చ నాయకుడన్నా రవికుమారన్న.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
సర్వజనుల సంక్షేమం కోసం, సర్వతోముఖ వికాసం కోసం, స్వర్ణాంధ్ర సాకారం కోసం, ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం, మరలా మంచి రోజుల కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి కోసం, రైతు బాంధవుల సమృద్ధి కోసం, నాణ్యమైన విద్య వైద్యం కోసం, మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం, బాబుని మళ్ళీ రప్పిద్దాం, చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా,
తెలుగు జాతి బలమా,
తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా.
కార్యకర్త పటిమా.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నరనరాన క్రమశిక్షణ నిండిన చేతనమా. గుండెలు తెగువా, చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా. పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా.
నవచరితను రాసేటి నల్లసిరా మీరే, తెలుగు నేల ప్రభ వెలుగుల కాంతి కణం మీరే, యవనిక శ్రమ సంచికలో సంచలనం మీరే, ఆంధ్రుల పౌరుష గీతం తొలి చరణం మీరే, నందమూరి ఆవేశంలో సందేశ.
ఈ పండుగ సీజన్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తో సాంప్రదాయబద్ధంగా వేడుకలు జరుపుకోండి. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై 25% వరకు తగ్గింపు. ప్రెషియా ఎరా స్టడెడ్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ 25% తగ్గింపు మరియు వజ్రాల విలువపై 25% వరకు తగ్గింపు పొందండి. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మీ ఆభరణాలు బుక్ చేసుకోండి మరియు బుక్ చేసినప్పటి బంగారం ధర లేదా తీసుకునే రోజు ధర రెండింటిలో ఏది తక్కువైతే ఆ ధరను చెల్లించి ఆభరణాలు పొందండి. అంతేకాకుండా ఉచితంగా వెండి నాణెం ఇంటికి తీసుకెళ్లండి. ఈ అక్షయ తృతీయ మీ మనసులో అంతులేని ఆనందాలను నింపేలా చేసుకోండి. త్వరపడండి, ఈ ఆఫర్ మే 12వ తేదీతో ముగుస్తుంది.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.